మీడియా పత్రికలు వచ్చినటువంటి బాలినేని ప్రణీతి రెడ్డి మీద వచ్చినటువంటి ఆరోపణల మీద పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది బాలినేని కుటుంబం బాలినేని వాసుగారు జనసేనలో పార్టీలో చేరి జనసేన పార్టీ నాయకులందరికీ దగ్గరగా ఉండటం అలాగే ముఖ్యంగా ఎన్డీఏ కూటమి నాయకులందరికీ దగ్గరగా ఉండి యాక్టివ్ రోలు పోషిస్తుంటే కొంతమంది ఓర్వలేక చూడలేక యాదాల అశోక్ బాబుతో సంబంధం లేని కేసులు పెట్టియటం అనేది కరెక్ట్ కాదు యాదాల డాక్టర్ యాదాల అశోక్ బాబు ఆరోగ్యశ్రీ రాష్ట్ర గా ఉన్నారు రాష్ట్ర ఆరోగ్యశ్రీ చైర్మన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ చేసిన వ్యక్తి అటువంటి వ్యక్తి బాలినేని ప్రణితి రెడ్డికి నోతులపాటు టిక్కెట్ విషయంలో ఇరవై ఐదు లక్షలు ఇచ్చాను అని ఆరోపించడం అది ఆశయాస్పదంగా ఉంది ఎందుకంటే యాదాల అశోక్ బాబు జగను దగ్గరికి అపాయింట్మెంట్ కోరితే తీసుకునే పరిస్థితి ఉంది ఆ రోజున అటువంటి డాక్టర్ యాదాల అశోక్ బాబు బాల్యేని ప్రణితి రెడ్డి మీద ఇటువంటి నింద ఆరోపణలు అసత్య ఆరోపణలు చేయటం అనేది కరెక్ట్ కాదు యాదాల అశోక్ బాబు ఆ రోజున బాల్యేని కుటుంబం నాకు చాలా సహాయం చేసిందని చెప్పేవు నీకు సహాయం చేసిన వారి మీదే వారి కుటుంబ సభ్యుల మీదే ఇటువంటి ఆరోపణలు చేయటం నీకు తగున నువ్వు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలనుకుంటున్నావు వెళ్ళవచ్చు కానీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళేటప్పుడు బాలేని కుటుంబం మీద ఆరోపణలు చేస్తే నీకేదో మరల ఆరోగ్యశ్రీ రాష్ట్ర చైర్మన్ వచ్చిందని కళ్ళ కంటున్నావు అది కరెక్ట్ కాదు ఒకరి మీద సంబంధం లేని వ్యక్తుల మీద నిందారోపణలు చేసి నువ్వు పార్టీలో చేరాలనుకోవటం అది నీకు సభ్యత కాదు నీ ఊహలుగానే మిగిలిపోతాయి నీవు గతంలో ఆరోగ్య మంత్రి మీద ఆరోపణలు చేసావు నీకు ఇచ్చిన ఆరోగ్యశ్రీ చైర్మన్ ఇచ్చినటువంటి జగన్ మీద ఆరోపణలు చేసావు నాకు అధికారం పొంగాలని జగన్ నాకు చాలా అన్యాయం చేసే ఉన్నావు అధికారం లో ఉండి నువ్వు ఆరోగ్యశ్రీ గా ఉండి కూడా ఆ రోజు నీకు జగన్ దేవుడు అన్నావు తర్వాత మళ్ళీ నువ్వే నాకు అన్యాయం చేశారంటున్నావు నువ్వు లేకుండా మాట్లాడుతున్నావు యాదాల అశోక్ బాబు అది కరెక్ట్ కాదు అంకమరెడ్డికి నీకు వ్యాపార లావాదేవీలు ఉన్నాయి అది ప్రజానీకాణం అందరికీ తెలుసు ముఖ్యంగా చనగన్యాము ప్రజానీకానికి ఆ చుట్టుపక్కల వారందరికీ తెలుసు మీ ఇద్దరికి ఇసుకలు ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి దాంట్లో భాగంగా అంకమరెడ్డికి మీరు డబ్బులు ఇచ్చి ఉండవచ్చు మీరు అతను తీసుకొని ఉండొచ్చు మీ ఇద్దరు ఆర్థిక లావాదేవీల్లో ప్రణీత్ బాబుకి సంబంధం ప్రణీత్ రెడ్డి ఏమన్నా అధిష్టానం రాష్ట్ర అధిష్టానంలో ఏమన్నా సభ్యుడా ప్రణీత్ రెడ్డి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి రాజకీయాలకి ఆయన చేదోడు వాదోడుగా ఉన్నాడు తప్పితే మిగతా విషయాల్లో ఆయన ప్రణీత్ రెడ్డి ఏ రోజు కూడా జోక్యం చేసుకోలేదు అది అందరికీ తెలుసు ప్రణీత్ రెడ్డి మీద ఆరోపణలు చేసే ముందు నీ ఆత్మని ఒకసారి పరిశీలించుకో ప్రణీత్ రెడ్డికి డబ్బులు నువ్వు అసలు ఎందుకు ఇచ్చు ఇరవై ఐదు లక్షలు టికెట్ ఎమ్మెల్యే టికెట్ సంతనంతో పాటు తీసుకున్న పరిస్థితి ఉంటే వాళ్ళు ఎంతో మంది ప్రణిత్ రెడ్డిని కలిసి ఇరవై ఐదు లక్షల టికెట్ మేము కూడా ఇస్తాము మాకు డబ్బులు ఇవి బాబు అని టికెట్లు ఎప్పి అని చెప్పేవాళ్ళు అసలు ప్రణీత్ రెడ్డికి సంబంధం టికెట్ల విషయం ప్రణీత్ రెడ్డి అధిష్టానం కాదు కదా వాళ్ళ నాన్నగారికి రాజకీయకి అండగా ఉండేవాళ్ళు నువ్వు ఎవరో చెప్పిన మాటలని తెలుగుదేశం నాయకులు చెప్పారు ఇంకే నాయకులు చెప్పారు నువ్వు బాల్యనేని కుటుంబం మీద ఇటువంటి అభండాలు చేయడానికి నువ్వు ముందుకు అది కరెక్ట్ కాదు మాకైతే తెలుసు ఎవరైతే ఇటువంటి కంప్లైంట్లు ఇప్పించారు మాకైతే తెలుసు మేము కూడా తెలుసుకున్నాం పోలీసు వారి ద్వారా నీకే తెలుసు భవిష్యత్తులో వారు నీకు ఏ విధంగా అండగా ఉంటారు అనేది కూడా నువ్వు కూడా తెలుసుకునే పరిస్థితి వస్తుంది నువ్వు బాధపడే రోజు వచ్చింది గత వారం రోజుల నాడే ఇదే తాలూకా పోలీస్ స్టేషన్లో అంకమరెడ్డి నువ్వు ఈ మీ ఇద్దరి మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీల మీద రాజీ చేసుకున్నారు వాదనలు పెట్టుకున్నారు లాస్ట్కి రాజీ చేసుకున్నారు ఎనిమిది లక్షల డిఫరెన్స్తో అది రాజీ అయిపోయింది ఆర్థికంగా మీ ఇద్దరి మధ్య అయిపోయిన తర్వాత కొత్తగా నిన్నటి రోజున ప్రణితి రెడ్డిని ఎందుకు మీరు చేసుకొచ్చినట్టు వెలుగులోకి ఎవరు చెప్తే ఎవరు ప్రేరేపిస్తే నువ్వు ప్రణితి రెడ్డి గారి పేరు చెప్పావు అది ప్రజలందరికీ తెలియాలి నువ్వు కూడా నీ ఆత్మను పరిశీలించుకోవాలి ఎందుకంటే బాల్యనేని కుటుంబం జిల్లాలో ప్రజాదరణ కలిగిన కుటుంబం అటువంటి ప్రజాదరణ కలిగిన కుటుంబం మీద వారి బిడ్డల మీద రాజకీయంగా ఉన్నతంగా ముందుకెళ్తున్నారు వారి మీద ఇటువంటి ఆరోపణలు చేయటం అనేది కరెక్ట్ కాదు నీ రాజకీయ ఎదుగుదలకి ప్రణిత్ రెడ్డిని ముందుకు పెడతాం అనేది అది కరెక్ట్ కాదు నువ్వు రాజకీయంగా ఎదగాలనుకుంటే నూతలపాటు టిక్కెట్ కావాలనుకున్నప్పుడు నువ్వు జగన్ని కలవచ్చు లేదంటే తెలుగుదేశంలో చేరడానికి ఉత్సాహంగా ఉన్నావు కాబట్టి చంద్రబాబును కలు అంతేగాని ఎవరో చెప్పినట్టుగా లోకల్ నాయకులు చెప్పినట్టుగా వాళ్ళ మాటలు విని నువ్వు బాలినేని కుటుంబం మీద ఆరోపణలు చేస్తే నీకు నూతల పాటు కట్టు వస్తుంది అనేది నువ్వు మనసులో పెట్టుకొని ఇటువంటి ఆరోపణలు చేస్తున్నావు బాలినేని కుటుంబం కేసులకు భయపడదు వారు ఎటువంటి విచారణకైనా సిద్ధంగానే ఉన్నారు ఇది కూడా మేము కూడా లేఖలుగా వెళ్ళి ప్రణీత్ గారు ఎటువంటి విచారణకైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తారు మాకైతే మా జనసేన పార్టీ నాయకులకి ఇటువంటి కేసులకి మేమైతే జనసేన పార్టీ నాయకులైన బాల్య కుటుంబం ఎవరు భయపడరు జనసేన పార్టీ మీద ఇటువంటి ఆరోపణలు చేసినా జనసేన పార్టీ నాయకుల మీద ఆరోపణలు చేసినా కూడా మేమైతే భయపడేది లేదు చూస్తూ ఊరుకోము కూడా ఇది మంచి సంప్రదాయం కాదు ఎవరికైనా సరే కూటమి జనసేన పార్టీలో బాల్యేని కుటుంబం చేరినందు వల్ల ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీతో పాటు ఎన్డీఏ కూటమి కూడా బలపడుతుంది అది అందరూ కూడా తెలుసుకున్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పురందేశ్వర్ గారు అందరూ ఇష్టంతో అందరూ ఆమో ఆమోదంతోనే బాలేని చేర్చుకొని ఎన్డీఏ కుటుంబకి అండగా ఉంటా ఉన్నాడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అటువంటి బాలినేని కుటుంబం మీద అంకమరెడ్డి అనే వ్యక్తికి అడ్డం పెట్టుకొని రాజీ అయిపోయింది వారం రోజులు రాజీ అయిపోయిన తర్వాత కూడా ఈ రోజున కొత్తగా బాలినేని ప్రణీతి రెడ్డి డబ్బులు తీసుకున్నారని నూకల టికెట్ కోసం అంటున్నారు అసలు ఎలక్షన్ ఎప్పుడు జరిగింది అసలు టికెట్ల వ్యవహారం ఎప్పుడు సంవత్సరం నాడు ఈ టికెట్ల వ్యవహారం ఉంటుంది నూతన పట్టికెట్ ఎవరు ఇంకో ఒంగోలు ఎవరు అని సంవత్సరం నాడు ఆ రోజే మీరు ఎందుకు ఆరోపించలేదు ఈరోజు సంవత్సరం తర్వాత నువ్వు వచ్చి బాల్య ప్రేంతిరెడ్డి మీద ఆరోపణలు చేస్తున్నామంటే మీరు ఎవరు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నారు మీ వెనకాల ఎవరు అదృశ్య శక్తి ఉంది ఆ అదృశ్య శక్తి మాట్లని నువ్వు ఈ పని చేస్తున్నావు ఇటువంటి కేసులు పెడుతున్నావు అది కరెక్ట్ కాదు భవిష్యత్తులో ఆ అదృశ్య శక్తి కూడా ఎవరు నీకు అండగా ఉండరు అది నువ్వు తెలుసుకోవాలి సంవత్సరం తర్వాత ఇటువంటి కేసులు పెట్టడం అనేది పోలీసు వారు కూడా నవ్వుకున్న పరిస్థితిలో ఉంది ప్రజలు ముఖ్యంగా నవ్వుకుంటున్నారు సంవత్సరం నాడు జరిగిన సీట్ల పంపిణీ కేసు ఈ రోజు ఏంటి అన్నాడు మీరు ఖచ్చితంగా ఇటువంటి ఫిర్యాదులకి దూరంగా ఉండాలి మీరు మీ ఆత్మసాక్షిని పరిశీలించుకొని మీరిచ్చిన కంప్లైంట్ని బాలేని రెడ్డి గారి మీద కంప్లైంట్ని వెనక్కి తీసుకోవాలని జనసేన పార్టీ నుంచి కోరుకుంటా ఉన్నాం